అన్నిటికంటే ముఖ్యంగా దాన విషయంలో వీటికి రాజశ్రీ కోళ్లకు సంబంధించి దాన విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్, ఎట్లా ఇవ్వాలి?
ముఖ్యంగా వచ్చేసి రైతాంగము మనం ఇంతకుముందుకు చెప్పుకున్నట్లు కొద్ది మనం నాలుగు నుంచి ఆరు వారాల దాకా కూడా పెంపకాన్ని బట్టి, అంటే గుడ్ల కొరకు పెంచుతున్నామా మాంస కొరకు పెంచుతున్నామా అనేది ఒక అవగాహన ఏర్పరచుకొని అదొక దాన ఇవ్వాల్సి ఉంటుంది. లే మనకు ప్లేస్ లేదు, ఉన్న దాంట్లో మేము తక్కువ ఖర్చు చేసుకోవాలనుకున్నప్పుడు రైతాంగం ఒకవేళ ఆలోచన చేస్తే ఒకవేళ ల్యూసరిన్ లాంటివి కానీ, స్టైలో కానీ, మొరింగ ఆకులే కానీ ఇలాంటి ఆకులని చిన్న చిన్న ముక్కలు చేసి కూడా మనం ఈ కోళ్ళకు ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో దొరికేటువంటి ఈ తౌడే కానీ, నూకలే కానీ, ఏదైతే మన పల్లి చెక్కే కానీ, లేకపోతే పొద్దురుడి చెక్క కానీ, ఇట్లా ఏదైతే ఉన్నవో ఈ చెక్కలను కూడా వేసి కూడా వీటిని పెంపకం అనేది చేసుకోవచ్చు. దీంతో ఏమవుతుందంటే రైతుకు వచ్చేసి ఈ ఖర్చు అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ ఖర్చుతోటి ఏమవుతుందంటే మంచి లాభాలు అనేవి ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. కనుక ముఖ్యంగా రైతాంగం వచ్చేసి ఈ చిన్నపిల్లల దశలు ఉన్నప్పుడు మనకు నాలుగు నుంచి ఆరు వారాల లోపల తర్వాత ఆ తర్వాత వచ్చేసి ఎలాంటి మనము మామూలుగా మన పరిసర ప్రాంతాల్లో ఒకవేళ చుట్టుపక్కల ప్రాంతాల్లో వచ్చేసి మనకు స్పేస్ ఉన్నదనుకుంటే బయట మన ఊ నాటుకోళ్ళు ఎలాగైతే ఇచ్చిపెట్టేస్తున్నామో అలాగనే ఇచ్చిపెట్టేసి కూడా వీటిని పెంపకం అనేది చేసుకోవచ్చండి.
అంటే